Hi friends, welcome to my channel Swapna cooking style. ఈరోజు మట్టన్ గ్రేవీ ఎలా చేయాలో మీకు చూపించబోతున్నాను. ముందుగా వీడియో స్కిప్ చేయకుండా మొత్తం చూడండి. ముందుగా ప్రాసెస్ చూద్దాము. మటన్ శుభ్రంగా కడిగి ఈ విధంగా పెట్టుకున్నాను. దీంట్లోకి అల్లం, వెల్లుల్లి, కొత్తిమీర మూడింటిని కలిపి మిక్స్ చేసుకున్నాను. ఆ పేస్ట్ ఒక స్పూన్ వేసుకున్నాను ఫ్రెండ్స్. దీంట్లోకి చిటికెడు పసుపు యాడ్ చేస్తున్నాను. కారం ఒక టేబుల్ స్పూన్ వేస్తున్నాను. మీ స్పైసీనెస్ని బట్టి మీరు వేసుకోండి. కొంచెం కొత్తిమీర యాడ్ చేస్తున్నాను. ఇవన్నీ వేసిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ అనేది దీంట్లో యాడ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఆయిల్ యాడ్ చేసిన తర్వాత దీన్ని అంతా బాగా మిక్స్ చేసి బాగా కలిపి ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకోవాలి. ఈ విధంగా కలిపి హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకోవాలి. హాఫ్ అన్ అవర్ తర్వాత నేను కుక్కర్లో వేస్తున్నాను ఫ్రెండ్స్. కుక్కర్ స్టవ్ పైన పెట్టి దాంట్లో ఆయిల్ వేసాను. ఆయిల్ హీట్ అవ్వకముందే మనము లవంగాలు, ఇలాచి, కొంచెం బండ పువ్వు, ఒక చెక్క వేసి, ఇంకా మసాలా దినుసులు ఏవైతే మనం వేయాలనుకుంటామో అవన్నీ వేసి వీటిని లో ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలి. ఒక చిన్న అనాస పువ్వు వేసాను, రెండు యాలక లవంగాలు వేసాను, బగారా ఆకు ఒకటి వేస్తున్నాను, కొంచెం సాజీరా వేస్తున్నాను ఫ్రెండ్స్. వేసి వీటన్నింటిని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేయడం వల్ల ఏమవుతుందంటే మనకి వాటిలో ఉన్నటువంటి ఏదైతే ఫ్లేవర్ ఉంటుందో అదంతా ఆయిల్లోకి వచ్చి కర్రీ ఫ్లేవర్ ఫ్లేవర్ బాగా వస్తుంది. అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు దీంట్లోకి ఒక ఆనియన్ సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను, టూ పచ్చిమిర్చి వేసుకున్నాను. వీటిని కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. దీంట్లోకి కొంచెం కరివేపాకు, కొంచెం పుదీనా వేస్తున్నాను. వీటి వల్ల ఏంటంటే కర్రీ ఫ్లేవర్ చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా అంతే అంతే బాగుంటుంది ఫ్రెండ్స్. ఇప్పుడు ఒక హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి కొత్తిమీర పేస్ట్ వేసుకున్నాను. చిటికెడు పసుపు వేసి ముందుగా మనం మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్నటువంటి మటన్ ఏదైతే ఉందో దాన్ని వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసిన తర్వాత ఒక బౌల్లో వాటర్ వేసి దాన్ని కుక్కర్ పైన పెట్టుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత దాన్ని ఓపెన్ చేసి చూసారా, ఆయిల్ అంతా పైకి వచ్చేసింది. ఈ విధంగా ఇంకొక ఫైవ్ మినిట్స్ దీన్ని మూత పెట్టి ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఒక చిన్న టమాటోని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి కర్రీలో వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ టమాటా వేయడం వల్ల ఏంటంటే గ్రేవీ చిక్కగా వస్తుంది, టేస్ట్ కూడా అంతే బాగుంటుంది ఫ్రెండ్స్. ఇప్పుడు ఇదంతా బాగా కలిసేలా కలుపుకున్న తర్వాత ఒక టూ మినిట్స్ దీన్ని ఇలాగే మూతపెట్టి ఉడికించుకోవాలి. టూ మినిట్స్ తర్వాత ఆయిల్ అంతా పైకి వచ్చేసింది కదా, ఇంకొకసారి దీన్ని బాగా మిక్స్ చేసుకొని మనకి ఏదైతే గ్రేవీ కోసం వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా ఒక బౌల్లో పోసి పెట్టిన వాటర్ ఉంది కదా, అదే వాటర్ని కర్రీలో యాడ్ చేసుకోవాలి. ఇంకా కొంచెం వాటర్ కావాలనుకుంటే యాడ్ చేసుకోవచ్చు. చేసి కుక్కర్ పైన మూత పెట్టేసి ఒక ఫోర్ విజిల్స్ వచ్చేంత వరకు మనం వెయిట్ చేయాలి. ఫోర్ విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి మసాలా గ్రేవీ కోసం కావాల్సినటువంటి మసాలాని ప్రిపేర్ చేసుకోవాలి. మసాలా కోసం ఎండు కొబ్బరిని ఇలా సన్నగా కట్ చేసి ఫ్రై చేసుకుంటున్నాను. ఈ ఎండు కొబ్బరి ఫ్రై అయిన తర్వాత అదే ప్యాన్లో కొంచెం గ గసగసాలు వేసి ఈ విధంగా ఫ్రై చేసుకున్నాను. ఈ రెండింటిని చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి తీసుకొని రెండు యాలకులు, నాలుగు లవంగాలు, ఒక చిన్న చెక్క, మనం ముందుగా ఇంట్లో ఎలాగో స్టాక్ ఉంటుంది కదా ధనియాల పౌడర్, అది ఒక టూ స్పూన్స్ దీంట్లో యాడ్ చేస్తున్నాను. యాడ్ చేసి దీన్ని ఫైన్ పౌడర్ లాగా మనము పేస్ట్ చేసుకోవాలి. పేస్ట్ కాదు, పౌడర్ మిక్స్ పట్టుకోవాలి. వాటర్ వేయకుండానే ఫైన్ పౌడర్ లాగా దీన్ని మిక్సీ మిక్సీ చేసుకోవాలి. ఈ విధంగా మనం మసాలాని ప్రిపేర్ రెడీ చేసుకొని పెట్టుకోవాలి. ఫోర్ విజిల్స్ తర్వాత నేను కుక్కర్ మూత ఓపెన్ చేస్తే ఈ విధంగా వచ్చింది మటన్ అనేది. ఇప్పుడు దీంట్లోకి మనము రెడీ రెడీ చేసి పెట్టుకున్న పౌడర్, మసాలా పౌడర్ ఏదైతే ఉందో దాన్ని ఈ మటన్లో వేసి బాగా కలిపి మళ్ళీ కుక్కర్ మూత పెట్టి ఒక సిక్స్ విజిల్స్ వచ్చేంత వరకు దీన్ని ఉడికించాను. సిక్స్ విజిల్స్ తర్వాత గ్రేవీ ఈ విధంగా వచ్చింది ఫ్రెండ్స్. చూసారా ఎంత బాగా వచ్చిందో, పీస్ కూడా అంతే బాగా ఉడికిపోతుంది, టేస్ట్ కూడా అంతే బాగుంటుంది, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మీరందరూ కూడా దీన్ని ట్రై చేయండి. ఒక టెన్ మెంబర్స్కి పెట్టొచ్చు ఒక పావు కేజీ మటన్ని. చివరిగా సాల్ట్ అనేది యాడ్ చేసుకొని ఇంకా దీన్ని సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే మట్టన్ గ్రేవీ రెడీ అయిపోతుంది ఫ్రెండ్స్. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share, comment and please subscribe my channel.